Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము gold scheme కట్టడం వల్ల లాభమా నష్టమా, మనం gold scheme కడితే కనుక ఎంత అమౌంట్ కడితే మనకి ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది, అది మనం గోల్డ్ స్కీమ్స్ కనుక కట్టి గోల్డ్ కాయిన్స్ తీసుకోవడం బెస్టా లేదా ఆర్నమెంట్ తీసుకోవడం బెస్టా అన్నదైతే ఈ వీడియోలో అయితే వివరంగా అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము గోల్డ్ స్కీమ్స్ ఈ మధ్య బాగా తరచూ కడుతున్నాం. ఎందుకంటే ఎలా ఎలాగోలాగా కొంచెం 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 అమౌంట్ అనేది కట్టి మనం కొనుక్కోవచ్చు కాబట్టి ఒకేసారి మనము అమౌంట్ అనేది పట్టుకొని కొనుక్కోవడం కంటే కొద్ది కొద్దిగా కట్టుకొని కొనుక్కోవడం, పైగా అక్కడ విఏ కూడా మనకి తగ్గుతుంది కాబట్టి కొనుక్కోవడం బెస్ట్ కాబట్టి మ్యాక్సిమం కట్టడానికి అయితే ప్రయత్నిస్తున్నాం. అసలు ఆ గోల్డ్ స్కీమ్స్ మనం కట్టే ముందు మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే కనుక గోల్డ్ స్కీమ్స్ రెండు రకాలు ఉంటాయి. ఏంటంటే ఒకటి వచ్చేసి అమౌంట్ అక్యుములేటెడ్ స్కీము, తర్వాత ఇంకోటి వచ్చేసి వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్. మనము ఏ స్కీమ్ కట్టినా సరే మనకి ప్రాఫిట్ అనేది సేమ్ ఉండొచ్చా అంటే కనుక చెప్పలేం. ఎందుకంటే వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ మనం కనుక కడుతున్నట్టయితే కనుక మనకి ఏంటంటే మన అకౌంట్లోకి మనకి మనం కట్టే అమౌంట్కి గాను ఎంత వెయిట్ గోల్డ్ వస్తుందో అది మనకి వస్తుంది. మనకి ఏంటంటే గోల్డ్ రేటు పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఇలాగా వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ కట్టడం వల్ల మనకి కొద్దిగా ప్రాఫిట్ అనేది ఉంటుంది. అదే కనుక మనము కనుక అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్ కనుక మనం కడుతున్నట్టయితే కనుక మనకేంటంటే మనం కట్టే అమౌంట్ మాత్రమే మనకి ప్రతి నెల మన దా అకౌంట్లోకి వస్తుంది. సో అప్పుడు మనకి ఏంటంటే గోల్డ్ రేటు ఎప్పుడైతే తగ్గుతుందో బాగా, అప్పుడు మనకి ఈ అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్ ఏదైతే ఉందో అది మనకి మంచిగా ప్రాఫిట్ వస్తుంది. ఈ అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్లో కనుక ఫర్ సపోజ్ మనము ఒక ఐదు వేలు కడుతున్నాం అనుకోండి, అట్లాగా ఒక పది నెలలు అంటే ఒక్కొక్క షాప్లో పది నెలలు ఉంటుంది, ఒక్కొక్క షాప్లో వచ్చేసి పన్నెండు నెలలు ఉంటుంది. ఫర్ సపోజ్ పది నెలలు ఉన్న షాప్లో మనం కడుతున్నాం అనుకోండి, అప్పుడు మనం పది నెలలు కట్టే అమౌంట్ వచ్చేసి యాభై వేలు అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి విత్ బోనస్ వితౌట్ బోనస్ అని ఉంటుంది. మనం కనుక విత్ బోనస్ కనుక మనం చూసుకు చూస్ చేసుకున్నట్టయితే కనుక మనం కట్టే విఏ ఏదైతే ఉందో ఆ విఏలోని మనకి ఫిఫ్టీ పర్సెంట్ అనేది తగ్గుతుంది. అదే కనుక మనం వితౌట్ బోనస్ కనుక తీసుకున్నట్టయితే కనుక మనకి ఆ బోనస్ అమౌంట్ ఏదైతే ఉందో అది మనకి యాడ్ చేయరు. కానీ మనకి ఏదైతే మనం అమౌంట్ కట్టున్నామో ఆ అమౌంట్కి గాను మనకి విఏ అనేది పూర్తిగా ఉండదు. అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఫర్ సపోజ్ యాభై విత్ బోనస్ కనుక మనం తీసుకున్నట్టయితే కనుక మనకి యాభై ఐదు వేలు అవుతుంది. మనకి ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ విఏ ఉన్న ఆర్నమెంట్ కనుక తీసుకున్నట్టయితే కనుక మనకి విఏ వచ్చేసి ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. అది యాభై వే యాభై ఐదు వేలకు మాత్రమే. ఇంకా మనం ఇంకా ఒక లక్ష రూపాయల వరకు మనం వస్తువు కనుక తీసుకున్నట్టయితే కనుక దాని మీద ఒక ఫా ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా మనకి వేరే విఏ అనేది పే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఎంత అమౌంట్ కట్టామో అంత అమౌంట్కి మాత్రమే మనం విఏ కానీ ఏదైనా బెనిఫిట్స్ కానీ పొందుతాం. అయితే మనకి ఇక్కడ వచ్చేసి మనం విత్ బోనస్ తీసుకున్నాం కాబట్టి అప్పుడు మనకి eight thousand two hundred fifty రూపీస్లోని సగం ఉండదు, అంటే నాలుగు వేల రెండు వందల యాభై, ఆ యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మనకి విఏ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఉండవు. తర్వాత ఒకవేళ వితౌట్ బోనస్ కనుక మనం తీసుకున్నట్టయితే కనుక మనకి విఏ అన్నది పూర్తిగా ఉండదు, మనకి బోనస్ కూడా యాడ్ చేయరు. ఆ యాభై వేల రూపాయల బోనసే ప్లస్ విఏ ఏదైతే ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు ఉందో అది పూర్తిగా ఉండదు. అయితే నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనము ఈ వెయిట్ అక్యుములేటెడ్లో కానీ లేదా అమౌంట్ అక్యుములేటెడ్ కానీ సేమ్ ఉంటుంది. ఇలాగే బోనస్ అనేది V A with without bonus with bonus fifty percent పూర్తిగా ఉండదు విఏ అలాగా. అయితే మనం ఏ ఏ షాప్లో చూసుకున్నా కూడా మనకి సేమ్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి ఈ గోల్డ్ స్కీమ్స్లోనే. మనకి ఏంటంటే ఏది మనకి బెస్ట్ అనిపిస్తే అది చూస్ చేసుకోవడమే. గోల్డ్ రేట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం వెయిట్ అక్యుములేటెడ్కి వెళ్తే కొద్దిగా ప్రాఫిట్ ఉంటుందని నా ఉద్దేశం అది. అయితే ఇలాంటి స్కీమ్స్ మనం కట్టేటప్పుడు మనకి ఉండే బెనిఫిట్స్ ఏంటి అన్నదైతే చూద్దాం. మనకి ఏంటంటే ఇందులోని మంత్లీ వచ్చేసి మనం వెయ్యి రూపాయలు కాంచి కట్టుకోవచ్చు. మ్యాక్సిమం వచ్చేసి మనం ఎంతైనా కట్టుకోవచ్చు మన స్తోమతను బట్టి. అట్లాగే దీంట్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే, మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు ఒకేసారి మనం అమౌంట్ పట్టుకొని ఏదైనా పెద్ద వస్తువులు కానీ ఏమైనా కొనుక్కోవాలంటే కొద్దిగా కష్టమవుతుంది. అలాగే అలాగా అలాంటప్పుడు మనం ఏంటంటే ఈ ఇన్స్టాల్మెంట్ బేసిస్ మీద ప్రతి నెల ఒక అమౌంట్ అనేది కట్టి మనం తీసుకోవడం అనేది కొద్దిగా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం తేలిక అవుతుంది కాబట్టి గోల్డ్ స్కీమ్స్లో ఇది ఒక బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనము ఇందులోని వచ్చేసి పది నెలలు కానీ లేదా వన్ ఇయర్ కానీ మనము ఈ స్కీమ్ అనేది ఎంతతో స్టార్ట్ చేసామో అదే అదే అమౌంట్ ప్రతి నెల కట్టవలసి ఉంటుంది. అంటే దీంట్లో ఫ్లెక్సిబిలిటీ ఉండదు. అంటే మనం వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేస్తే ప్రతి నెల వెయ్యి రూపాయలే కట్టాలి. అదే రెండు వేల రూపాయలతో స్టార్ట్ చేస్తే ప్రతి నెల రెండు వేలే. అదే కనుక ఐదు వేలతో స్టార్ట్ చేస్తే ఐదు వేలు. మనం తగ్గించి కట్టుకోవడానికి ఉండదు, పెంచి కట్టుకోవడానికి ఉండదు. మళ్ళీ దీంట్లో వచ్చేసి మనము అడిషనల్గా పేమెంట్ చేయొచ్చు అంటే చేసుకోవచ్చు. మనము వన్స్ అక్కడ మనం మనకి ఏదైతే స్కీమ్ ఉందో అది ఓపెన్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా వెళ్ళి ఓపెన్ చేసుకున్న తర్వాత ఆఫ్లైన్ తర్వాత మనము ఇంకా తర్వాత నెక్స్ట్ టెన్ మంత్సే కానీ నైన్ మంత్సే కానీ మనం ఏంటంటే వాళ్ళకి అకౌంట్లోంచి డైరెక్ట్గా ఆన్లైన్లో పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ఈ స్కీమ్ కడుతూ కడుతూ మధ్యలో కనుక ఆపేస్తే కనుక మనకి ఇందులో వచ్చే అమౌంట్ ఏది కూడా వెనక్కి రాదు. ఈ స్కీమ్ మనము కంప్లీట్గా కట్టిన తర్వాత ఒక వన్ మంత్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు ఇందులోని మనము ఏదైతే ఆర్నమెంట్ తీసుకోవాలి అనుకుంటున్నామో అది తీసుకోవచ్చు.
ఇందులోని మనము కట్టిన తర్వాత గోల్డ్ కాయిన్ కనుక అదే మనము ఇంత ఎక్కువగా మనము ఏంటంటే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అంతవరకే కడతా ఉంటాం కదా. అలాగా కట్టినప్పుడు మనము ఏదైనా గోల్డ్ కాయిన్ తీసేసుకుంటాము. ఎందుకంటే మనకి కావాల్సిన వస్తువు అంత వెయిట్లోని తీసుకోవడానికి మనకి బడ్జెట్ అనేది సరిపోయినప్పుడు గోల్డ్ కాయిన్స్ తీసుకుంటాం. అలా గోల్డ్ కాయిన్స్ తీసుకుంటే కనుక ఇలాగ స్కీమ్స్ కట్టి మనకి పెద్ద ప్రాఫిట్ ఏమీ ఉండదు. ఆర్నమెంట్కి అయితే మనకి విఏ ఛార్జెస్ ఉంటాయి కాబట్టి ఆ విఏ ఛార్జెస్ తగ్గుతాయి కాబట్టి ఇక్కడ ప్రాఫిట్ ఉంటుంది. అదే మనకు కాయిన్స్ కనుకో పెద్ద విఏ అనేది ఏమీ ఉండదు, డైయింగ్ ఛార్జెస్ ఉంటాయి, అవి కూడా చాలా తక్కువ. సో అందుకనే ఇక్కడ మనం గోల్డ్ కాయిన్స్ తీసుకోవడం అన్నది పెద్ద బెనిఫిట్ అయితే ఏమీ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోని ప్రాఫిట్ కనుక కొంచెం ఎక్కువ రావాలి అనుకుంటే కనుక మనం వచ్చేసి ఇందులోని ఒక ఫైవ్ థౌజండ్కి ఎబోవ్ మనం కట్టినట్టయితే కనుక కొద్దిగా మనకి ప్రాఫిట్ ఉంటుంది. మళ్ళీ ఇందులో ఒకటి ఒక్కటైతే మైనస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఏంటంటే మనం ఒకసారి కడతాము, ఏదైనా ఒక షాప్లోనే కట్టగలుగుతాం కదా. అలాగే ఒక షాప్లో కట్టడం స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసిన తర్వాత మన స్కీమ్ పూర్తి అయిపోయిన తర్వాత మనం అదే షాప్లో తీసుకోగలుగుతాం. కానీ ఒకవేళ మనకి అక్కడ డిజైన్స్ కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి నచ్చకపోతే కనుక వేరే షాప్కి వెళ్ళి తీసుకునే అవకాశం అనేది ఉండదు. అంటే మూవ్ అయ్యే ఛాన్స్ అనేది ఇక్కడ మనం స్కీమ్ కట్టడం వల్ల. ఇంకొకటి ఏంటంటే మైనస్, మనం ఏంటంటే తక్కువ అమౌంట్తో కడతా ఉంటాం కదా. తక్కువ అమౌంట్తో కట్టినప్పుడు మనం రెండు వేలు మూడు వేలు అలా తక్కువ అమౌంట్ కట్టినప్పుడు ఒక పదివే అదే ఒక పది నెలలకి ముప్పై వేలు అవుతుంది. అలా ముప్పై వేలకి మనకి ఏ వస్తువు వస్తుంది? రెండు గ్రాముల్లోని మూడు గ్రాముల్లోని వస్తువు వస్తుంది. అంతకంటే పెద్దది ఏమీ రాదు కదా. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, రింగ్స్ అని, ఇయర్ లేకపోతే ఇయర్ రింగ్స్ అని అలాంటి చిన్న చిన్నవి తీసుకుంటాం. మనము ఇలా gold scheme కట్టడం వల్ల ఏంటంటే ఆ ఆ అమౌంట్కి వచ్చేది మనకి చిన్నయే కానీ పెద్దవి అయితే అవ్వదు. లేదు మనం పెద్దయే కొనుక్కోవాలి, మనకి ఇలాగా చిన్నవి కుదరదు, ఎందుకంటే మన దగ్గర చెవులు అని ఉంగరాలని కొద్దిగా ఉంటాయి, ఎవరి దగ్గరైనా ఉంటాయి కదా, అలా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే కనుక రెండు గోల్డ్ స్కీమ్స్ ఈ మధ్య ఏంటంటే ఒక పది నెలలు కడుతున్నాం, కట్టిన తర్వాత మనకి ఆ అమౌంట్కి మనకి మనకు కావాల్సిన వస్తువు ఏమీ రావట్లేదు. సో ఆ స్కీము అక్కడే ఆ స్కీమ్ అమౌంట్ అక్కడే వదిలేసి మళ్ళీ ఇంకొక స్కీమ్ కూడా కలుపుకొని ఆ రెండు స్కీమ్స్తో కలిపి మనకి వచ్చే అమౌంట్తోని మనము తీసుకోవచ్చు. అప్పుడు విఏ ఛార్జెస్ అవి కూడా మనకి ఇందులోని తగ్గుతాయి. అట్లాగా మనం ఏంటంటే గోల్డ్ స్కీమ్స్ కట్టినప్పుడు మనం చిన్న చిన్న వస్తువులకి మనము మొగ్గు చూపకుండా కొద్దిగా పెద్ద వస్తువులు తీసుకునేలాగా ప్లాన్ చేసుకొని కొద్దిగా అమౌంట్ ఎక్కువగా కట్టుకుంటే కనుక మనకి ఇందులోని కొద్దిగా కట్టినందుకు గాను మనకి ఎక్కువగా ఆ వస్తువులు అనేవి చేపించుకోగలుగుతాం. లేదంటే కనుక అలాగా చిన్న చిన్నవి కొనుక్కొని గోల్డ్ స్కీమ్స్ కట్టుకొని అలా చిన్న చిన్నవి కొనుక్కొని ఉండిపోతాం. ఇదండి గోల్డ్ స్కీమ్స్ కట్టడం వల్ల ఎంత లాభం ఎంత నష్టం అన్నది. నేనైతే ఎప్పుడు కూడా గోల్డ్ స్కీమ్ అయితే కట్టలేదండి. మా తమ్ముడు వాళ్ళు కడతా ఉంటే నేను కూడా కడదాం అనుకున్నాను. కానీ నాకేంటంటే ఒకే చోట తీసుకోవడం, ఒకే చోట చూసుకొని వస్తువులు తీసుకోవడం నాకు అంత ఇష్టం ఉండదు. రెండు మూడు చోట్ల తిరిగి చూసి అలా తీసుకోవడం ఇంట్రెస్ట్. అందుకని నేను గోల్డ్ స్కీమ్స్ కట్టను, మ్యాక్సిమం కాయిన్స్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.